హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. మనకు ఎంత రాజకీయ పలుకుబడి ఉన్నా, సంఘంలో ఎంత మంచి పేరున్నా, మనకంటూ డబ్బు లేకపోతే ఎలా ఉంటుందో, న్యాయం కోసం మనం ఎంత పోరాటం చేయాలో మా యొక్క కేసు ఉదాహరణ. దీని గురించి మీకు వివరించి తెలుసుకున్నాను. మాది సంబేపల్లి, అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం సంబేపల్లి గ్రామం. మా తాత వచ్చేసి భూషణం మున్నెప్ప, భూషణం రెడ్డమ్మ. వీరిని భూషణం బుచ్చమ్మ, భూషణం శేషంరాజు గారు దత్తత తీసుకొని, వాళ్ళకి పిల్లలు లేకుంటే దత్తత తీసుకొని పెంచుకున్నారు. వీళ్ళు సంబేపల్లిలో ఆ టైంలో ఒక పెద్ద జమీందారీ కుటుంబం. వీళ్ళకు సంబేపల్లిలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉండేటువంటి ఆస్తులన్నీ కూడా భూషణం శేషంరాజు గారు అలాగే బుచ్చమ్మ గారివే దాదాపు. వీళ్ళకి వెంకటరమణ, శాంతమ్మ, సుదర్శనమ్మ అనేటువంటి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు కలిగినారు మా తాతను దత్తత తీసుకున్న కొద్ది సంవత్సరాల తర్వాత. కానీ మా తాతని మాత్రం రాజులలో పెళ్లి చేయకుండా మా క్యాస్ట్ ఏదైతే బెస్త కులం ఉందో దాంట్లోనే పెళ్లి చేసి, మా అవ్వను రెడ్డమ్మను పెళ్లి చేసి వాళ్ళే ఇంట్లో పెంచుకున్నారు. అదేవిధంగా మా అవ్వకి 5 మంది కుమారులు, ఒక కొడుకు బుచ్చమ్మ గారి ఇంట్లోనే అందరూ జన్మించారు. వాళ్ళందరికీ కూడా బుచ్చమ్మ శేషంరాజు గారే చూసుకున్నారు. తర్వాత వెంకటరమణ సుజాతమ్మ గారికి, వెంకటరమణ గారికి సుజాతమ్మ గారితో వివాహం చేశారు. ఇది రెండో తరం అన్నమాట. వీళ్ళకి శశిభూషణం రాజు, ఇందుమతి వీళ్ళు జన్మించడం జరిగింది. మేము ఎవరితో అయితే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నామో వీళ్ళు శశిభూషణం రాజు గారు. ఈయన వచ్చేసి అమెరికాలో ఉంటాడు, ఒక ఎన్ఆర్ఐ. ఇంత పెద్ద ఆస్తి, డబ్బులు, హోదా ఉండేటువంటి వ్యక్తితో మేము పోరాటం చేస్తున్నాం. ఏంటి మా సమస్య అంటే, ఎవరైతే బుచ్చమ్మ శేషంరాజు గారు ఉన్నారో ఆ టైంలో మా తాత కూడా వీళ్ళతో పాటి, వెంకటరమణ గారితో పాటి సమానంగా ఆస్తిని, అంటే కొంత భాగం, ఎందుకంటే సొంత కొడుకు కాదు, పెంచుకున్న కొడుకు కాబట్టి ఒక ఉండడానికి ఒక ఇల్లు, అదేవిధంగా ఆయన చేసుకోవడానికి కొంత పొలము అప్పుడు మాట మీద చెప్పడం జరిగింది. బుచ్చమ్మ శేషంరాజు గారు ఒక ఇల్లు, వాళ్ళ ఇంటి పక్కనే ఒక ఇల్లు, అదేవిధంగా ఒక 4 ఎకరాల పొలము, 1 ఎకరా మడి అనేది మా తాతకి చేసుకోమని చెప్పడం జరిగింది. ఎలాంటి కాగితాలు కూడా రాసివ్వలేదు. కానీ మా తాత కాలం నుంచి కూడా మా అవ్వ భూషణం రెడ్డమ్మ, మునెప్ప వాళ్ళు మాకు రాసేయండి అని అడిగారు. కానీ అప్పటి నుంచి వాళ్ళు చనిపోయారు బుచ్చమ్మ శేషంరాజు గారు. తర్వాత సుజాతమ్మ వెంకటరమణ గారి నెక్స్ట్ తరంలో కూడా మా అవ్వ భూషణం రెడ్డమ్మ కానీ భూషణం మునెప్ప కానీ చనిపోయే వరకు రాసివ్వని అడిగారు. ఇది మీదే కదా, ఎక్కడికి పోతుంది అని చెప్పి మాట మీద ఉన్నాము, రాసిస్తామని చెప్పారు. తర్వాత సుజాతమ్మ గారు, వెంకటరమణ గారు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వారసులైనటువంటి శశిభూషణం రాజు గారు వచ్చి ఇక్కడ ఉండేటువంటి ఆస్తులన్నింటినీ వరుసపెట్టి అమ్ముకుంటున్నారు. అది ఆయన ఇష్టం. కానీ మా పేరుతో మాకని చెప్పి పెద్దవాళ్ళు ఎవరైతే భూషణం శేషంరాజు గారు, బుచ్చమ్మ గారు, అదేవిధంగా సుజాతమ్మ గారు, వెంకటరమణ గారు మాట ఇచ్చారు.
ఆ ఆస్తులను కూడా మేము కట్టుకున్నటువంటి ఇల్లును మా తాత మా అవ్వ బతికిన ఇల్లుని, మా తాత అక్కడే ప్రాణం వదిలాడు. ఆ ఇంటిని శశి గారు వచ్చి దౌర్జన్యంగా ఒక తెల్లవారుజామున మాకు అసలు ఒక మాట కూడా చెప్పకుండా దాన్ని కూల్చేయడం జరిగింది. అది పరిశీలిస్తే మాకు ఆ ఇల్లు ఏ విధంగా వచ్చింది మా తాతోళ్ళకి అని చెప్పి నేను విచారించుకుంటే, తాయమ్మ అని చెప్పి ఉండేవాళ్ళు మా ఊర్లో. వాళ్ళు అక్కడ ముందు నివాసం ఉండేవాళ్ళు. వాళ్ళు వేరే దగ్గర గునికి వాళ్ళు లేదా గునికి వాళ్ళు అంటారు వాళ్ళని, ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళ ఇంటిని ఎవరైతే శేషంరాజు గారు ఉన్నారో కొని మా తాతకు అక్కడ కాపు ఉండడానికి నివాసం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 5 సెంట్లు ఉంటుంది. ఆ భూమి వచ్చేసి గ్రామకంఠంలో ఉంది, ఎవరి పేరుతో కూడా లేదు. చెప్పాలంటే ఆ ఏరియాలో ఉండే భూములన్నీ కూడా గ్రామకంఠం కిందనే ఉన్నాయి. కానీ మా ఇంటిని కూల్చేశారు, మాకు న్యాయం చేయండి అని చెప్పి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా అమ్మ నాన్న వెళ్ళి, మా అమ్మకు వచ్చేసి క్యాన్సర్తో బాధపడుతుంది, ట్రీట్మెంట్ తీసుకుంటుంది. మా నాన్నకి బీపీ, షుగరు, అదేవిధంగా ఆయనకి స్ట్రోక్ కూడా వచ్చింది. ఆయన కూడా హెల్త్ బాగాలేదు, వయసు అయిపోయింది. కానీ అలుపెరగని పోరాటం చేస్తూ మాలో కూడా స్ఫూర్తి నింపుతున్నారు. ఎవరైతే ఆ శశిభూషణం రాజు గారికి ఇక్కడ అండగా స్థానిక తెలుగుదేశం నాయకులు కానీ, అదేవిధంగా ఏదో ఊరి నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నటువంటి కేతిరెడ్డి అనేవాడు కానీ, అదేవిధంగా వాళ్ళ రిలేటివ్ అయినటువంటి అంజిరాజు అనేటువంటి వాడు కానీ, వీళ్ళందరూ కూడా శశిభూషణం రాజు గారికి మాకు ఎలాంటి పొరపక్షాలు లేవు. ఎందుకంటే మాకు ఇప్పుడు కూడా శశిభూషణం రాజు గారు అంటే గౌరవం, మంచి సదభిప్రాయం ఉంది. ఎందుకంటే ఆయన మాకు పెదనాన్న చిన్నాన్న వరుస అవుతాడు, మాకు బంధువులు. ఆయన చనిపోయినా కూడా మేము నీళ్ళు చల్లుకోవాలి. సుజాతమ్మ చనిపోయినప్పుడు కూడా మేము నీళ్ళు చల్లుకున్నాం. ఎందుకంటే వాళ్ళు మా తాతను మాత్రమే దత్తత తీసుకోలేదు, వాళ్ళ ఇంటి పేరును కూడా మాకు ఇచ్చారు. ఇప్పటికి కూడా మా తాత పేరు భూషణం మునెప్ప, మా నాన్న పేరు భూషణం శ్రీనివాసులు, నా పేరు భూషణం అన్నయ్య. అంటే 3 తరాల నుంచి వాళ్ళ ఇంటి పేరుని, వాళ్ళ లెగసీని మేము కంటిన్యూ చేస్తున్నాం. ఎక్కడ కూడా చెడ్డ పేరు తెచ్చుకోకుండా చాలా అద్భుతంగా మేము అందరం కూడా వాళ్ళ ఇంటి పేరుని నిలబెడుతున్నామని చెప్తున్నా. ఈరోజు శశిభూషణం రాజు గారు వచ్చి అర్ధాంతరంగా డబ్బులు హోదా పలుకుబడింది కాబట్టి పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ ఆఫీస్లో ఎక్కడ చూసినా డబ్బులు వెదజల్లి P4 పేరుతో కుటుంబాలను ఉద్ధరిస్తానని చెప్పి కొంతమందిని దత్తత తీసుకుంటాను, దీనికి దానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టి. ఎందుకంటే ఇక్కడ అమ్మినటువంటి ఆస్తుల్లో వచ్చినటువంటి కోట్ల డబ్బుల్లో ₹1,00,000 ఇవ్వడం పెద్ద విషయం కాదు. అలాంటి సేవా కార్యక్రమాలు మేము కూడా చాలా చేస్తున్నాం, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈయన లక్ష లక్షల డబ్బులు కుమ్మరించి మా పేదోళ్ళతో ఎప్పుడో వాళ్ళ పెద్దోళ్ళు బుచ్చమ్మ, శేషంరాజు గారు, అలాగే వాళ్ళ అమ్మ నాన్న అయినటువంటి సుజాతమ్మ, వెంకటరమణ గారు, మా తాత భూషణం మునెప్ప, భూషణం రెడ్డమ్మ గారికి ఇచ్చినటువంటి ఆస్తి కోసం ఇప్పుడు అవన్నీ కూలగొట్టి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. మేము దాని మీద న్యాయ పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా న్యాయం లేట్ అవ్వచ్చు కానీ న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కాలం న్యాయం జరగాలంటే చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే మా నాన్న సామాన్యమైన వ్యక్తి కాదు. దాదాపు 40 సంవత్సరాలు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్త, కరుడుగట్టిన పాలకొండరాయుడు వర్గంలో పనిచేసేటువంటి నాయకుడు. ఒకప్పుడు మన కత్తులు బాంబులు కూడా మోసి పాలకొండరాయుడు గ్రూప్ వెనకంటి, ప్రభాకర్ రెడ్డి వెనకంటి తిరిగినటువంటి రోజులు మాకు కూడా గుర్తున్నాయి.
మేమేమి, నువ్వు ఒకవేళ ఎన్ఆర్ఐ, నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, కానీ మాకుండేటువంటి పలుకుబడి, మాకుండేటువంటి డబ్బులు కూడా మాకున్నాయి. ఎవరికైతే చెప్తున్నామో కేతిరెడ్డి, అంజిరాజు ఖబర్దార్, జాగ్రత్త, మిమ్మల్ని వదిలిపెట్టాం. మాకు తెలియకుండా వచ్చి మీరు కూల్చినారు కాబట్టి మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. మీ అంతు ఖచ్చితంగా న్యాయపరంగా, చట్టపరంగా మీ అంతు చూస్తామని చెప్పి ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను శశిభూషణ్ రాజు గారికి విన్నవించుకునేది ఏంటంటే, అన్న, మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే మీతో మాకు ఎలాంటి విభేదాలు లేదు, మీతో విభేదాలు పెట్టుకునేటువంటి అంత పెద్దోళ్ళం అయితే మేము కాదు. కాబట్టి దయచేసి మాకు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా రావాల్సినటువంటివి మీరు ఇస్తారని, ఇవ్వాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ విషయమై మేము కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా అనుమతి లేకుండా, మాకు చెప్పకుండా, నోటీస్ ఇవ్వకుండా మా యొక్క ఆస్తిని కూలగొట్టడం అనేది క్రిమినల్ నేరం కిందకి వస్తుంది. కాబట్టి శశిభూషణ్ రాజు గారి మీద, అదేవిధంగా కూలగొట్టించినటువంటి కేతిరెడ్డి మీద, అంజిరాజు మీద, సుబ్బరాజు అనేటువంటి వీళ్ళందరి మీద కూడా మేము కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ మాకు న్యాయం జరగట్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే రిపోర్ట్ కోసం ఎంఆర్ ఆఫీస్కి తిరగమంటారు. ఎంఆర్ ఆఫీస్కి తిరిగినాడు మా నాయన. ఇప్పుడు దాదాపు 3 నెలల నుంచి ఆరోగ్యం బాగలేకున్నా కూడా మా అమ్మ మా నాన్న మంత్రి గారిని, మా మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని కూడా పలుమార్లు కలవడం జరిగింది. రాంప్రసాద్ రెడ్డి గారు కూడా నాకు తెలిసి, ఎందుకంటే ఆయన P4లో భాగస్వామి అయి ఉన్నాడు శశిభూషణ్ రాజు గారు. అదేవిధంగా ఆయన కొంచెం డబ్బులు పేదవాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. కాబట్టి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా, మా మంత్రి గారు మాకు న్యాయం చేయాలని చూస్తున్నా కూడా కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల చేయలేకపోతున్నాడేమో అనుకుంటున్నాము. కానీ చివరికి మాకు మా మంత్రి గారు అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు న్యాయం చేస్తారని మేము ఇప్పటికి కూడా ఆశిస్తున్నాము. న్యాయం చేయాలి, ఎందుకంటే రాంప్రసాద్ రెడ్డి గారిని మేము అఖండంగా గెలిపించాం. దుబాయ్ నుంచి వచ్చి నేను దాదాపు 40,000 నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసి రాంప్రసాద్ రెడ్డి గారికి తిరిగాం, చేశాం, గెలిపించాం. కాబట్టి ఆయన కూడా మాకు న్యాయం చేస్తాడని మేము ఆశిస్తున్నాం, చేయాలి. అదేవిధంగా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అర్జీని పేపర్లలో, టీవీల్లో, సోషల్ మీడియా పరంగా మేము ఫైట్ చేస్తూనే ఉన్నాము. కానీ ఈ ఏదైతే డబ్బులు ఉందో, అధికారం ఉందో, లోకల్ తెలుగుదేశం నాయకులు కానీ, ఈ అంజిరాజు, సుబ్బరాజు అనేటువంటి వీళ్ళు కానీ, మేము ఏ ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి వెళ్ళి ఆ భూమి మీద దొంగ పత్రాలు కూడా సృష్టించి, దొంగ రిజిస్ట్రేషన్లు కూడా సృష్టించి, అవన్నీ చెల్లవని తెలిసినా కూడా సృష్టించి వీళ్ళు చేస్తున్నారు. ఖబర్దార్, ఇవన్నీ చేసి మీకు హెచ్చరిస్తున్నా. ఇవన్నీ చేసి మీరు ఇంకా మీ కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు, మేము అమాయకులు అనుకుంటున్నారు, మీ అంతు తేలుస్తాం. ఎందుకంటే అవన్నీ ఇల్లీగల్ పనులు చేయడం చట్టరీత్యా నేరం. కాబట్టి మిమ్మల్ని దోషులుగా నిలబెడతాం, ఖచ్చితంగా మీ భరతం పడతాం, మిమ్మల్ని వదిలిపెట్టాం. ఎవడైతే ఫోర్జరీ చేస్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా వదిలిపెట్టాం. గ్రామకంఠం భూమిలో మీరు పట్టాలు ఏ విధంగా సృష్టిస్తారు?
దొంగ పట్టాలు. మా ఇల్లు ఉండగా మీకు పట్టా ఎట్లిస్తారు ఎంఆర్ఓ కానీ ఎవరైనా సరే? మా ఇల్లు అక్కడ ఉండగా మా అనుమతి లేని మీకు పట్టా ఎట్లిస్తారు? అవన్నీ కూడా తెలుసుకుంటాం, మిమ్మల్ని వదిలిపెట్టము, తస్మాత్ జాగ్రత్త. ఇంకొకటి, ఎంఆర్ ఆఫీస్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఈవెన్ సీఏ గారిని కూడా పలుమార్లు కలవడం జరిగింది, కలెక్టర్ గారిని కూడా 2 మార్లు కలవడం జరిగింది. ఇంత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ పార్టీ కోసం పనిచేసి బీసీ సంఘం మండల ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి మా తండ్రి గారికే న్యాయం జరగలేదంటే ఇంకా సామాన్యులకి ఏం న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మేము పలుమార్లు మంత్రి గారి దగ్గర తిరిగాము, లోకల్గా ఉండేటువంటి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, నాగేశ్వర నాయుడు అయితేనేమి, ప్రతి ఒక్క నాయకుడిని మేము కలిసి మాకు న్యాయం చేయమని చెప్పి అడిగాము. ఇంకా దగ్గరలోనే దీన్ని వేరే స్థాయికి తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాం. మాకు న్యాయం చేయకపోతే మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి కూడా మాకు న్యాయం జరగాలని వాళ్ళను కలుస్తాం. మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఈ సమస్యను వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిన్న మా తండ్రి గారు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు న్యాయం కోసం అంటే, ఫస్ట్ మేము న్యాయబద్ధంగా పోలీస్ కేసు పెట్టాం, తర్వాత కలెక్టర్ని కలిసి వినతిపత్రం ఇచ్చాం, ఎస్పీ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చాం. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని, మంత్రి గారిని కలిసి వినతిపత్రం పలుమార్లు కలిసి వినతిపత్రం ఇచ్చాం. అదేవిధంగా శశిభూషణ్ రాజు గారిని నేను స్వయంగా ఫోన్లో కలవడానికి ప్రయత్నం చేశాను, కానీ ఆయన అందుబాటులోకి రాలేదు. అదేవిధంగా ఇప్పుడు సంబేపల్లిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ నుంచి ఆ రిపోర్ట్ని ఎంఆర్ఓకి పంపించడం జరిగింది. కానీ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళకు కూడా కొంత డబ్బులు కూడా ముట్ట చెప్పాం అడిగితే, కానీ వాళ్ళు మాకు ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం చేయలేదు. ఇప్పుడు చేస్తాం, రేపు చేస్తాం, ఇప్పుడు చేస్తాం, రేపు చేస్తాం, శనివారం వరకు తెప్పించుకుంటారు. ఎందుకంటే మళ్ళీ సోమవారం మా నాయన వెళ్ళి కలెక్టర్ గారితో వినియోగించుకుంటారని చెప్పి శనివారం ఏం చెప్తారంటే సోమవారం రండి మీ పని అయిపోతుంది అంటారు. ఎందుకంటే ఆ రోజు మీటింగ్ అయిపోతుంది కాబట్టి. ఈ విధంగా 3 నెలల నుంచి మా నాన్న ఆరోగ్యం బాగాలేకుండా ఊద కట్టెతో నడిచేటువంటి ఒక మనిషిని ఇన్నిసార్లు తెప్పించుకుంటారు ఆఫీస్ చుట్టూ. అందుకని మా నాయన విసిగి వేసారి ఒక మంచం ఎత్తుకుని ఆఫీస్ కాడ వేసుకొని నేను ఇక్కడే ఉంటాను, నా పని జరిగే వరకు అని చెప్పి వినూత్న రీతిలో నిరసన తెలియజేయడంతో ఎంఆర్ఓ గారు దిగొచ్చి ఈరోజు మా స్థలం దగ్గరికి వెళ్ళి దాని అంతటిని పరిశీలన చేసి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. మేము ఇప్పటి కూడా అధికారులు కానీ, కూటమి నాయకులను, అదేవిధంగా మా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు కానీ, శశిభూషణం రాజును కానీ అందరినీ కూడా మేము వేడుకుంటున్నది ఏమంటే, మాకు ఎవరితో గొడవలు అవసరం లేదు, దయచేసి మాకు మీరు న్యాయం చేయాలి, చేస్తారని ఆశిస్తూ భూషణం అన్నయ్య, సన్ ఆఫ్ శ్రీనివాసులు. జై హింద్. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఒక్కొక్కసారి న్యాయం జరగడం లేట్ కావచ్చు, కానీ న్యాయం జరగాలి. జరగనంత వరకు పోరాడతాం, దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి నోళ్ళల్లో కూడా భూషణం రెడ్డమ్మ, భూషణం శ్రీనివాసులు తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే మీ దగ్గర పేపర్లు ఏమున్నాయని అడుగుతున్నారు కొంతమంది ఎదవలు. ఏం పేపర్లు కావాలి మీకు?
ఏం పేపర్లు కావాలి? 70-80 సంవత్సరాలు అక్కడ కాపురం ఉండి ఐదు మంది పిల్లల్ని, 6 మంది పిల్లలు కనేటువంటి ఇల్లు, మా తాత తుదిశ్వాస కూడా విడిచినటువంటి ఇల్లు సజీవ సాక్ష్యంగా ఉంటే మీకు ఏం పేపర్లు కావాలి? గ్రామకంఠం భూమిలోకి వచ్చి మీరు అబద్ధ సాక్ష్యాలు, అబద్ధ రుజువులు అని సృష్టించుకుంటూ మీకు మేము పేపర్లు ఇచ్చి 70-80 సంవత్సరాల నుంచి కాపురం ఉండే ఇంటికి మేము నిరూపించుకోవాలా? చూస్తాం. ఎవడెవడైతే దీని వెనుకున్నాడో ప్రతి ఒక్కరిని భరతం పడతాం, ఒక్కరిని కూడా వదిలిపెట్టాం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పటికైనా సరే అందరూ దీని గురించి ఆలోచించి, ఎవరైతే దీని వెనకలు ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచించి మాకు న్యాయం చేయాలి, చేస్తారని ఆశిస్తూ మీ అన్నయ్య, జై హింద్. పోరాడదాం, పోయేదే ఉంది, తేల్చుకుందాం.